ఇంకొకటి వచ్చేసరికి the behavioural థింగ్స్కి వచ్చేసరికి ఇండియన్ స్టూడెంట్స్ ఇలా ఉంటారు అలా ఉంటారు అని ఏదైతే ప్రొపగండా తీసుకొచ్చారో దాని నుంచి బయటపడాలంటే ఎలా?
యా,
ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నా అవకాశాలు లేవు, తక్కువే ఉన్నాయి. వెళ్ళినా కూడా ఎలాంటి అటాక్స్ జరుగుతాయని ఒక భయం ఉంది. దీని నుంచి ఎలా బయటపడాలి? వాళ్ళ పరిస్థితి ఏంటి స్టూడెంట్స్?
ఓకే. ముఖ్యంగా American universities are very huge. Chinese students అమెరికాలో ఎక్కువ నెంబర్ ఉండేవాళ్ళు మొన్నటి వరకు. వాళ్ళని ఇప్పుడు మనం డామినేట్ చేసేసి ఒక 5 lakhs వరకు every year Indian students America వెళ్ళటం జరుగుతుంది. ఈ 140 కోట్ల భారతదేశ జనాభా నుంచి ఒక 5 లక్షల మంది ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్ళటం జరుగుతుంది. కొన్ని బిలియన్ డాలర్స్లో, అంటే వేల కోట్లలో మనము మన డబ్బుని అమెరికన్ యూనివర్సిటీస్కి పోస్తున్నాం. హోమ్ ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకొని, తిరిగి కట్టలేనంత బరువైన ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకొని
ఎస్.
సరే అమెరికా వెళ్తున్నారు. నేనైతే మాత్రము అమెరికా వెళ్ళిన 4 సార్లు అమెరికా వెళ్ళాను. 4 సార్లు అమెరికన్ గవర్నమెంట్ స్కాలర్షిప్ కొట్టెళ్ళా. నాకు I'm a general category student, I don't have any caste reservation.
Okay.
On merit based I won a scholarship to study in America. I won a scholarship to study in Israel also.
Okay.
నేను ఇప్పటికి ప్రపంచంలో 4 దేశాలకు వెళ్ళాను. 4 దేశాలకి మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ కొట్టి వెళ్ళా.
Okay.
So my humble appeal to all the students whoever is watching my program or this program, I request, late అయినా సరే, జర లేట్ అయినా కానీ ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని లక్షలు లక్షలు మీ తల్లిదండ్రులను టెన్షన్లో పెట్టి మీరు టెన్షన్లో ఉండి అక్కడ అమెరికాలో కానీ వేరే దేశాల్లో కానీ అనుకున్నంత ఫాస్ట్గా జాబులు రావట్లేదు. దయచేసి ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకొని వెళ్ళొద్దు, అది మీ మీద చాలా ఒత్తిడి. మెరిట్ స్కాలర్షిప్ కొట్టి వెళ్ళండి.
Yeah.
ఈ అప్పీల్ చేస్తా. మీరు అన్నదాన్ని చెప్తున్నా, మన ఇండియన్ స్టూడెంట్స్ GRE, TOEFL వీటిల్లో మంచి స్కోర్ చేసి అమెరికా వెళ్ళటం జరుగుతుంది, వేరే దేశాలు వెళ్ళటం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత ఒక రూపాయి సంపాదించుకుందాము, ఫీజులు కట్టుకుందాము, ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని వచ్చాం కదా, బ్యాంక్స్ లోన్ తీసుకొని ఇండియాలో, అవి తిరిగి కట్టుకుందాము, లేదా అమ్మా నాన్న కొంత పంపిద్దాము.
Yeah.
ఎందుకంటే అమ్మా నాన్న కూడా చాలా ఆశలు పెట్టుకొని బంగారం కూడా తాకట్టు పెట్టి పంపించిన రోజులు ఉన్నాయి. కాబట్టి మనము మన ఖర్చు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. కాబట్టి 4 రూములు తీసుకునే బదులు ఒక రూములో అడ్జస్ట్ అవుదాము.
ఒక రూమ్లో అడ్జస్ట్ అవుదాం.
4 గంటలు బయటికి వెళ్ళి పబ్బుకో దేనికో వెళ్ళే బదులు వేరే అమెరికాలో ఉన్న వేరే జాతుల వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. మన ఇండియన్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఏ పెట్రోల్ బంక్లోనో, ఏ రెస్టారెంట్లోనో, ఏ పార్ట్ టైం జాబ్స్ ఎక్కువ చేయడం జరుగుతుంది.
పార్ట్ టైం జాబ్స్
అది కూడా కొద్దిగా మనం తగ్గించుకోవాలి, రూల్స్కి వ్యతిరేకంగా చేయకూడదు, లాఫుల్గా ఉండాలి.
లాఫుల్గానే ఉండాలి.
ఎందుకంటే when you are in, నేను మీ ఇంట్లో గెస్ట్గా వచ్చాను, మీ ఇంట్లో గెస్ట్గా వచ్చి నేను మీ యొక్క కుటుంబానికి సంబంధించిన పద్ధతి, సాంప్రదాయం, సంస్కారం మాత్రం ఫాలో అవ్వాలి. కానీ నా ఇష్టం వచ్చినట్టు నేను మీ ఇంట్లో ఉంటే మీరు ఊరుకోరు.
ఊరుకో.
సేమ్ అంతే, అమెరికా వెళ్ళినప్పుడు అమెరికా యొక్క రూల్స్ రెగ్యులేషన్స్, అమెరికన్ యూనివర్సిటీ సిస్టంలో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా ఎక్కువ పార్ట్ టైం జాబులు చేయటము, దొంగ దొంగ సర్టిఫికెట్లు పెడతాము, లేకపోతే దొంగ డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయటము.